అండి, welcome back to my channel. palamunjalu అంటే ఇష్టపడే వాళ్ళు ఎవ్వరు ఉండరండి. కానీ ఆ palamunjalu చేసేటప్పుడు బ్రేక్ అవ్వడము, సరిగ్గా రాకపోవడం ఇట్లా అంతా ఉంటుంది. ఎస్పెషల్లీ సారీ ఇవన్నీ కూడా అంటే ఎక్కువ గోదావరి జిల్లా స్పెషల్ అండి palamunjalu అన్నాయి. చాలా సింపుల్గా ఈజీగా కరకరలాడతా palamunjalu తింటుంటే పైనంతా కరకరలాడతా లోపలంతా కూడా సాఫ్టీ సాఫ్టీగా చూడండి కొబ్బరి నూజ్ అయితే ఎంత నాకు ఇప్పుడే తినాలనిపిస్తుంది, కానీ కొంచెం నైవేద్యం కింద పెడతాను కాబట్టి తినను. ఇప్పుడే తినాలనిపిస్తుంది కొబ్బరి నూనె చూస్తుంటుంటే. మనకి ఎప్పుడైనా సరే కొంచెం పైనంతా కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉండి లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటేనే ఆ పాలముంజ అన్నది టేస్ట్ ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ ఈజీగా ఉంటుంది. అలాగే మనకి కంపల్సరీ కొన్ని కొన్ని స్పెషల్స్ చేసేటప్పుడు కంపల్సరీ palamunjalu అన్నాయి, ఫంక్షన్స్ అయినా కూడా ఏదైనా కూడా ఈ palamunjalu అన్నాయి చేస్తూ ఉంటారండి. వినాయక చవితి ఫెస్టివల్ వస్తుంది, మనకి బూరెల పాకం పట్టి బూరెలు సరిగ్గా రాని వాళ్ళు ఇవి ట్రై చేస్తే మాత్రం చక్కగా మనకి బూరెలు తినలేదు అన్న లోటు తీరుతుంది. ఎందుకంటే కొంతమందికి బూరెలు వేసేటప్పుడు విడిపోవడం ఇట్లా అంతా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? ఆల్రెడీ ఉండలను అయితే చేసేసాను నేను. ఇంకా పిండిని అయితే మాత్రం ఉడకబెట్టాలి. ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో అసలు. అదే నైవేద్యం లేకపోతే మొత్తం ఇదంతా తర్వాత ఇంకా గిన్నె పక్కన పెట్టేసి తర్వాత చెప్పాలి ఈ పని. చాలా బాగుంటుంది. వద్దులేండి, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒక కొబ్బరికాయ, మళ్ళీ ఇంకొక హాఫ్ చెక్క తీసుకున్నాను. తీసుకుని మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. బెల్లం అయితే ఒక కప్పు తీసుకున్నానండి. బెల్లం కరగబెట్టి వేసుకోవడం వల్ల కొంచెం ఒక్కొక్క బెల్లంలో ఇసుకుంటుందండి. ఇలా కరగబెట్టి వేసుకోవడం వల్ల మనకి ఇంకా గొడవ ఉండదు. స్వీట్ తింటున్నప్పుడు లేకపోతే ఇసుకన్నది తగులుతుంది. కొంచెం ఇలాచీ వేసాను. బెల్లం పాకం బాగా అబ్జర్వ్ చేసుకుందండి కొబ్బరిని. ఇంక సరిపోతుంది, చల్లారి పెట్టుకోవడమే, మనకి ఉండ అవుతుంది చల్లారిపాటికి. ఆల్రెడీ కప్పు పాలు పోసానండి, ఒక కప్పు నీళ్ళు. పాలు కొంచెం మరుగొచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్లు షుగర్ అయితే వేసానండి.
ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ వేసాం కాబట్టి మనం బాగా కలపాలండి. మధ్య మధ్యలో కానీ బొంబాయి రవ్వ ఉడకలేదంటే మళ్ళీ బాగుండదు. ఉండలు ఉండకూడదు అసలు. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి, మళ్ళీ డ్రై అయిపోతుంది. మూత పెట్టాలండి ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం వేడిగా ఉంది కాబట్టి మనకి పిండి అన్నది కొంచెం డ్రై అవ్వకూడదు. ఇలా ఉండలా చేసుకుని మనకి ఉండ సైజు కన్నా పెద్ద పెద్దది ఉండాలండి. కొబ్బరి ఉండ కన్నా పెద్దది ఉండాలి. ఉండ తీసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ అన్నది పెట్టేయాలండి. ఇట్లా పెట్టుకుని క్లోజ్ చేసేసుకోవాలండి. మనం కొంచెం సేపటి దాకా అస్సలు కదపకూడదండి, విడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పాలముంజలు రెడీ అయిపోయినాయండి. చాలా జాగ్రత్తగా తీయాలి. ఎంత గోల్డెన్ కలర్ వచ్చిందో చూడండి. మనకి బూరెలు కూడా ఇంత రౌండ్గా రావండి, అంత బాగా వచ్చినాయి పాలముంజలు, ఎక్కడ విడిపోకుండా గోల్డెన్ కలర్. మనకి ఎప్పుడైనా సరే ఇలా ఉందంటే చాలా బాగుంటుందండి, తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా. వేగిపోయిందండి ఆల్రెడీ, ఇంకా తీసే ఆల్రెడీ ఇక్కడ వేగుతున్నాయండి.
మనం కొంచెం బాండీకి తగ్గట్టే వేసుకోవాలి. ఒకేసారి కొంచెం చిన్న బాండీ కాబట్టి, పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి ఒక నాలుగు నాలుగు వేపుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే మళ్ళీ ప్లేస్ అన్నది ఉండదు. చక్కగా పూర్ణం బూరెలు కింద, పూర్ణం బూరెలు కూడా ఇంత పర్ఫెక్ట్గా ఇంత లావుగా రావు, అంత బాగా వచ్చినాయి. మనం కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేయడం వల్ల ఏమవుతుందంటే, మనం రవ్వ కూడా వేసాం కాబట్టి బాగా కుక్ అవుతుందండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకి పైనంతను అది బాయిల్ అయిపోతుంది, కానీ ఆ క్రిస్పీనెస్ అన్నది కొంచెం ఉడికితేనే బాగుంటుంది. రవ్వ వేసాం కాబట్టి కొంచెం అవుతా ఉంది. కొంచెం ఎక్కువ ఇంకొక కప్పు చేసుకుని పెట్టుకుంటే మంచిదేమో అనిపిస్తుంది. అంటే ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వేసుకుంటే మనకి ఒకవేళ తక్కువ ఎక్కువ అయినా కూడా, అంటే ఇక్కడ ఉండలు ఉండిపోతాయి కాబట్టి కరెక్ట్ మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నామండి, అయినా కూడా సరిపోలేదు చూడండి. కొంచెం పెద్ద సైజు చుట్టడం వల్ల పిండి అన్నది బాగానే పట్టింది. ఇంకా నాకు ఆల్రెడీ ఉండిపోయినాయి, ఇక్కడ రెండు ఉండలు ఉండిపోయినాయి. పాలముంజలు రెడీ అయిపోయినాయి అండి, బాగా వచ్చినాయి క్రిస్పీ క్రిస్పీగా. వినాయక చవితికి, వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతానికి, పండగలకనే కాదు నార్మల్గా మనం పూర్ణం బూరెలు తినాలనుకునే వాళ్ళు ఒకవేళ పూర్ణం బూరెలు కానీ ఇబ్బంది అవుతే ఇలా కూడా చేసుకోవచ్చండి. పూర్ణం బూరెల టేస్ట్ పూర్ణం బూరెలదే, దేని టేస్ట్ దాందేనండి. ఒక దాంతో ఎప్పుడు కంపేర్ చేయకూడదు. వేడిగా ఉన్నాయి, అబ్బో కాలుతుంది. సరే ఒక ట్రై చేయొచ్చు. చూసారా మనకి గుల్లదనం అన్నది ఎంత బాగా వచ్చింది చూడండి, లోపల జ్యూసీ జ్యూసీగా. మనం ఓన్లీ బియ్యం పిండి కానీ వేసామనుకోండి కొంచెం మెత్తదనం అన్నది వస్తుంది. ఈ పాలముంజులు రెండు రకాలుగా చేస్తారండి. బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టి మనకి అరిసెల పాకానికి ఎట్లా బియ్యం పట్టిస్తారో అలా పట్టించి చేస్తారు. అది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఆ పాలముంజలు తింటుంటే కొబ్బరి నూజు టేస్ట్, అలాగే క్రిస్పీ క్రిస్పీగా చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. కొబ్బరి నూజు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉందండి. నేను ఆ క్రిస్పీనెస్ అన్నది చూడండి ఎంత బాగుందో. తింటుంటే జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా బయట సూపర్ టేస్ట్ అన్నది ఉందండి. చాలా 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 బాగుంది, నిజంగా చెప్తున్నాను. అమ్మ చేస్తూ ఉండేది పాలముంజులు.
అమ్మ నీ పాటికి అందుకే తింటా మాట్లాడకూడదు అంటారు. అమ్మ నీ పాటికి అమ్మ గుర్తొచ్చింది. అమ్మ టిప్స్ తోటి కానీ పాలముంజులు చేసినట్టయితే మనకి ఏమాత్రం కూడా విడిపోకుండా, మనం ఆయిల్లో వేసినప్పుడు ఏమాత్రం విడిపోవండి అసలు పాలముంజులు అన్నాయి. చాలా పర్ఫెక్ట్గా వస్తే మనకి ఇవి టూ త్రీ డేస్ ఈజీగా ఉంటాయండి. ఇంతకుముందు ఏమంటారు యానాలు గట్ట అంటే సారీ గట్ట పంపిస్తున్నప్పుడు కంపల్సరీ ఈ పాల ముంజులు అన్నాయి. అందులోనూ కడుపుతోటి ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఖచ్చితంగా ఈ పాల ముంజులు అన్నాయి వండుకుని వెళ్ళేవారు. అలాగే కొంచెం మెచ్యూర్డ్ అయిన అమ్మాయిలకి ఇలా పట్టుకెళ్తూ ఉండేవారు. ఏ అకేషన్ వచ్చినా ఏ ఫంక్షన్ వచ్చినా కూడా కంపల్సరీ పాలముంజులు అన్నాయి చేస్తూ ఉంటారు. కొన్ని ఏరియాస్లో మాత్రం గోదావరి జిల్లా ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో కంపల్సరీ పాలముంజులు చాలా కంపల్సరీ పాలముంజులు అన్నాయి చేస్తూ ఉంటారండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. తింటున్నప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు. పైనంతా చాలా క్రిస్పీ క్రిస్పీగా, లోపలంతా కూడా జ్యూసీ జ్యూసీగా, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. నేనైతే కొంచెం బెల్లం ఎక్కువే వేస్తానండి. ఒక వేసేదానికన్నా క్వాంటిటీ కన్నా ఒక గుప్పుడు ఎక్కువే పడుతుంది నా చేతిన. అంటే కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటుంది ఏదైనా కూడానని. ఇదేనండి ఈరోజు పాలముంజుల వీడియో. ప్లీజ్ తప్పకుండా కుకింగ్ వీడియోస్ కోసం కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.